అసలు Elbow pains అంటే ఏంటి? Elbow pains రావడానికి గల కారణాలు ఏంటి? ఎవరిలో ఎక్కువ చూస్తూ ఉంటాం? దీనికి ట్రీట్మెంట్లో అడ్వాన్స్డ్ టెక్నిక్స్ ఏమైనా వచ్చాయా? మా డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. హలో మేడం, ఈ Elbow pains అనేవి ఏంటి మేడం? అసలు ఎవరిలో ఎక్కువ వస్తూ ఉంటాయి? దీనికి కారణాలు ఏంటి?
సో Elbow లో మొత్తం చాలా రకాలు ఉంటాయి సార్. బట్ అందులో మన దగ్గరికి వచ్చే రోజు ఓపీకి వచ్చే మోస్ట్ కామన్ రెండు రకాలు. ఒకటేమో Tennis Elbow అంటాము. సో Elbow కి బయట వైపు అంటే థంబ్ సైడ్ ఎక్కువ పెయిన్ వస్తూ ఉంటుంది అనమాట. ఇంకొకటేమో మీడియల్ ఎపికాండలైటిస్ అంటాము, అదేమో లోపల వైపు ఎక్కువ పెయిన్ వస్తూ ఉంటుంది. సో ఈ Tennis Elbow అన్నది జనరల్గా active age group twenty to fifty మధ్య ఉన్న వాళ్ళకి మోస్ట్ కామన్గా వస్తుంది. వెరాజ్ ఈ మీడియల్ సైడ్ లోపల వైపు వచ్చే పెయిన్ ఏమో స్టూడెంట్స్ Elbow అని కూడా అంటాం అనమాట. ఎందుకంటే ఎక్కువగా స్టూడెంట్స్లో చూస్తూ ఉంటాం, బెంచ్ మీద చెయ్యి ఎక్కువగా పెట్టి రాస్తూ ఉంటారు కాబట్టి సో స్టూడెంట్స్ Elbow అంటూ ఉంటాం. సో ఇంచుమించుగా రెండిటికి Causes Symptoms అన్నీ ఒకలాగే ఉంటాయి. బట్ ఒక లొకేషన్ పెయిన్ ఎటు వస్తుంది అన్న లొకేషన్ మాత్రమే డిఫరెన్స్ అనమాట. సో టెన్నిస్ Elbow లో ఏమవుతుందంటే ఈ రిస్ట్కి ఫింగర్స్కి సంబంధించిన కండరాలన్నీ ఈ బయట వైపు ఉన్న ఎముక నుంచి వస్తుంటాయి. సో ఎప్పుడైతే రిస్ట్ మూమెంట్ ఫింగర్ మూమెంట్ ఎక్కువగా చేస్తూ ఉంటారో జనాలు, వాళ్ళకి ఓవర్ యూజ్ టెండినోపతి అంటూ ఉంటాం అనమాట. సో ఎక్కువగా మోస్ట్లీ మనం పెయింటర్స్కి, కార్పెంటరీ వర్క్ చేసే వాళ్ళకి, సిమెంట్ వర్క్ చేసే వాళ్ళకి, లేదంటే ఇంట్లో లేడీస్లో ఎక్కువగా ఊడ్చే వాళ్ళకి, బట్టలు ఉతికే వాళ్ళకి, అంటే సింపుల్గా రిస్ట్ రొటేటరీ మోషన్ ఎక్కువ చేసే వాళ్ళకి ఈ Tennis Elbow వస్తుంటుందన్నమాట.